Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
నమస్తే friends, hi, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel అంటేనే మీ ఛానల్, సూరత్ నుండి ఉండే ఛానల్, మన తెలుగు వాళ్ళ ఛానల్. మళ్ళీ చెప్తున్నా, మీ గురించి ఉండే ఛానల్. మీరు బిజినెస్ స్టార్టప్ చేయాలి అనుకుంటున్నారా, లేకపోతే స్మాల్ బిజినెస్ ఐడియా కావాలా, మీకు ఏదైనా బిజినెస్ స్టార్టప్ చేయాలంటే ఏం చేయాలా ఏం కథ అనేది అనుకుంటుంటారు చాలామంది. చీరల బిజినెస్, కూడు గుడ్డ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, అవునా కదా? ఫుడ్కి సంబంధించి మనకి ఈ మూడింటికి సంబంధించి ఖచ్చితంగా ఇంపార్టెంట్. మనం బతికున్న కాడ నుంచి చనిపోయేంత వరకు మనకు బట్టలు అవసరమే. ఈ బట్టల బిజినెస్ ఎవర్ గ్రీన్ బిజినెస్, మళ్ళీ చెప్తున్నా, మీరు ఎవ్వరు మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇక్కడ మన పక్కనే ఎవరు అనుకుంటున్నారు, రాజేశ్వర్ గారు మనకి సుపరిచయం చాలా మందికే, ఓల్డ్ కస్టమర్స్ న్యూ కస్టమర్స్కి అయితే కొత్త, కానీ మీ అందరికీ ఆల్రెడీ సబురి ఫ్యాషన్ అంటే మీ అందరికి సుపరిచయం. ఇక్కడ నుంచి చాలా తక్కువ బడ్జెట్, రేట్ వింటే మీరు షాక్ అవుతారు, అండ్ తీసుకున్న వాళ్ళు కూడా ఖుష్ ఖుష్ అయిపోతారు. అది పల్లెటూరు కావచ్చు, ఫారెన్ కంట్రీ కావచ్చు. మన రాజేశ్వర గారు తెలుగు ఆమె మనకు మీకు ఎట్లా సపోర్ట్ చేస్తుంది అంటే అంత సపోర్ట్ చేస్తుంది. మీరు భయపడొద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్న ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. నేను చేసేటివి మంచి ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఛానల్ అని చెప్తే సూరత్ నుంచి మీరు ఏది చూస్తే అది వచ్చే వే నేను చేస్తా అనేది కూడా చెప్పేసిన కదా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా చెప్పేస్తా. పక్కనే మేడం ఉంది, మళ్ళీ మీరు ఏమి తొందర మేడంతో మాట్లాడి కలెక్షన్ చూపించండి అని అంటున్నారు కదా, నేను కూడా మాట్లాడేద్దాం. నమస్తే రాజేశ్వరి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క. చాలా బాగున్నాను అక్క, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా చాలా సూపర్ అబ్బా. మీలాంటి వాళ్ళ వల్ల చాలా మంది షాపులు పెట్టుకుని ఇంట్లో బిజినెస్ చేసేటోళ్ళు కూడా చాలా మంది గ్రో అయిపోతున్నారు అసలుకి.
చేశారు. అవునక్క.
మీ సపోర్ట్ వల్ల ఇంత దూరం రాలే, కొంతమంది మాత్రమే రాగలుగుతారు, చాలా మంది రాలేని వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే పల్లెటూరు నుంచి ఫారెన్ కంట్రీల నుంచి కూడా ఆర్డర్లు అయితే వస్తూనే ఉంటాయి.
అవును. అవునక్క.
బట్ మీ సపోర్ట్ వల్లనే వాళ్ళకి అంతటి జరుగుతుంది. Thank you so much. And
Thank you, thank you అందరికీ thank you అండి. ఇక్కడికి రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసి సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ నా సజెషన్ ఏంటి అంటే ఒకసారి విజిట్ చేయండి, సూరత్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. చేస్తే మీకు అవగాహన అనేది వస్తుంది. ఒక్క చూసే కాడ ఇంకా 100 రెట్లు మీరు ఆల్ వెరైటీస్ అనేది చూపించడం జరుగుతుంది, చూడడం కూడా జరుగుతుంది. మీకు నెక్స్ట్ టైం రావాల్సిన అవసరం ఉండదు. అండ్ మీకు అందరికీ ఒకటి చిన్న విజ్ఞప్తి చేస్తున్నానండి, ఏంటి అంటే సూరత్కి వచ్చే వాళ్ళు వీడియో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిరండి. అనవసరంగా రైల్వే స్టేషన్ దగ్గర దిగేసి దళాలి చేతులలో మోసపోయి తర్వాత అక్కడికి పోయి మీరు బాధపడకండి, మమ్మల్ని బాధ పెట్టకండి. వచ్చే ముందు ఏ షాప్ వాళ్ళకైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నచ్చితే తీసుకోండి, లేదంటే లేదండి.
నేను ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, నేనైతే ఒక ఐడియా మాత్రం చేసిన, నా మనసు నుంచే నేను చెప్తున్నా, వీళ్ళకి ఫోన్ చేద్దాం. అక్కడ ఉన్న ఆటో వాళ్ళని కూడా మాట్లాడొద్దండి. ఓలా బుక్ చేసుకోండి, ఊబర్ బుక్ చేసుకోండి, సిద్ధ ఇక్కడికి వస్తారు. నేను చెప్తున్నా, వీడి మీద ఉన్న నెంబర్కి లేకపోతే డిస్క్రిప్షన్లో వీళ్ళ అడ్రస్ ఉంటుంది, ఆ అడ్రస్ పట్టుకుని ఓలా నుండి బుక్ చేసుకుంటే railway station to airport to అంటే వీళ్ళ దగ్గరికి డైరెక్ట్ వాళ్ళు వచ్చి ఇడిచిపెట్టిపోతారు. ఓలా ఊబర్ బుక్ చేసుకుంటే అయిపోతుంది కదా. ఎవరినో బ్రోకర్ చేతిలో పోయినారనుకో 20,000 లక్షకి 20,000 రూపాయలు వాళ్ళకు పోతాయి. అలాంటివి ఎందుకు పోగొట్టుకుంటారు అనవసరంగా. మళ్ళీ సూరత్కి రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అంటారు. అందుకే నేను చెప్తున్నా, మళ్ళీ మీకు ఎంత ప్లేస్ పాయింట్ మీ వచ్చే ఛార్జీలు అన్నీ చాలా మిగిలిపోతాయి. రాలేని వాళ్ళు అయితే హ్యాపీ ఇంటికాడ కూర్చొని వీడియో కాల్లో చూపిస్తారు. బంగారు లెక్కలో మీరు హ్యాపీ ఈడికి వచ్చి
ఆన్లైన్లో ఎంచక్క మీరు అక్కడ కూర్చొని పర్చేసింగ్ చేయొచ్చు. మీరు ఏది చూస్తే అది పంపించే బాధ్యత మాత్రం నాది ఉంటుందండి.
ఓకే, మన తెలుగు ఆమె చాలా మంది ఇంకా తెలిసిన ఆమె, ఇంకా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. సూరత్ నుంచి ఒకప్పుడు భయం, ఇప్పుడు భయం లే.
భయం లేదు.
సునీత యూట్యూబ్ ఛానల్ అంటే.
రిటర్న్ చేసుకునే చాయిస్ కూడా ఉంది మీకు. First of all 6 months వరకు సేల్ చేయండి.
Okay
6 మంత్స్ లోపల మీకు సేల్ అవ్వలేదంటే రిటర్న్ చేసేయండి. బిల్ మాత్రం జాగ్రత్తగా పెట్టేసేయండి.
okay
mall exchange అవుతుంది, మనీ మాత్రం రిఫండ్ అవుతుంది.
okay, 6 months warranty అంటే చూడండి, మీకైనా అమ్ముడు పోగలేదంటే మీరు హ్యాపీగా రిటర్న్ ఇచ్చేసుకోవచ్చు.
ఎస్,
మీకు పేమెంట్ అనేది రాదు, బట్ ఇంకా మిగతా వేరే శారీస్ అనేది మీరు తీసుకోవచ్చు అంటే చూడండి. బిల్లు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పెట్టుకోవాలి, అది మాత్రం నేను చెప్తున్నా. ఇక మరి ఈ వీక్ వచ్చింది మనకి సీజన్ టైం, ఆషాఢ మాసం. ఇక ఏమప్పా ఏం తీసుకొచ్చిండ్రబ్బా చెప్పండి.
ఇంకా తీసుకొచ్చిండ్రు అనే బదులు చూస్తే ఇంకా బాగుంటుంది అని నా ఉద్దేశం. ఎందుకంటే అన్ని వెరైటీస్ తీసుకొచ్చాను, అన్ని ఆఫర్ సైజులో అయితే తీసుకొచ్చేసాను.
ఓకే ఓకే, అటైతే మనం వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మీరు చూసే మీ బిజినెస్కి ప్లస్ పాయింట్ ఎట్లా ఏమనేది కూడా బిజినెస్ చేసే వాళ్ళకు ఓపిక ఉండాలి.
ఎస్,
నేను చెప్తున్నా, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మనకు బిజినెస్ చేసే వాళ్ళకు ఏమున్నాయి, ఏం కలెక్షన్లు, ఎక్కడ ఎంత రేట్ పడుతుంది, ఏ డిజైన్స్ ఎప్పుడు కొత్తగా లాంచ్ అయినాయి అనేది మీరు అప్డేట్లో ఉండొచ్చు. అది సూరత్ నుంచి నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కాబట్టి సూరత్ నుంచి మీ దగ్గరకు వచ్చేది కూడా కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా రాజేష్ గారు?
ఓకే అక్క, చూసేయండి.
ఇంకా రెడీ, చూసేద్దాం పదండి మనం కూడా. రాజేష్ గారు, మనకైతే ఈసారి మొత్తం వెరైటీ కలెక్షన్స్ వచ్చినాయి, చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేసినాయి అని చెప్పేసిండ్రు కదా మన వాళ్ళకి.
అవునండి,
85 రూపీస్ నుంచి ఆల్రెడీ చెప్పేసింది. ఇంకా ఫస్ట్ సారీ 85 రూపీస్ అని నేను అనుకుంటున్నా, గెస్సింగ్ చేస్తున్నా.
మీరు గెస్ చేసిందే కరెక్ట్ అక్క. 85 రూపీస్ నుంచి మన సబూరి ఫ్యాషన్ అంటేనే 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే
అండ్ 85 రూపీస్లో గతంలో మనకి 610 వచ్చేది కట్, కానీ ఇప్పుడు 630 కట్లో వచ్చేసింది.
ఓకే, 610లో వచ్చేది ఇప్పుడు 630కి వస్తుందంట చూడండి మనకు కట్ వచ్చేసి.
అండ్ కలెక్షన్ అయితే ఇంకా చూస్తే ఇంకా వావ్ అనాల్సిందే, అలాంటి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు వచ్చేటి మన అన్ని ఆషాఢం ఉంది, మన శ్రావణం వస్తుంది, అండ్ ఫెస్టివల్స్ చాలా అవుతున్నాయి మనకి. అందుకని చెప్పేసి మన తెలుగు కలెక్షన్ మొత్తం వచ్చేసింది. ఇంకా చూడాల్సింది మీరే ఆలస్యం చేయాల్సింది అంతే.
ఒకటి చూడండి, మిస్ కావద్దండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఎన్ని వెరైటీస్ ఉన్నాయనేది మీకు తెలిసిపోతుంది. అందులో ఎట్టి సందేహం లేదు. వెరైటీస్ చూసిందంటే మాత్రం మీరు వదలరు, రేటు విన్నారంటే ఇంకా వదలరు, అయితే పక్కా.
అస్సలే.
అది ఫస్ట్ శారీ 85 రూపాయల చీర. ఇదైతే మనకు బాబా బాబా బాబా
ఎస్ అక్క, ఇది 85 రూపాయల శారీ.
మొత్తం ఫ్లవర్ కాంబినేషన్ లోనే మనకి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చాను.
ఓకే
అండ్ విత్ పళ్ళు ఉన్న శారీ.
ఓకే, విత్ పళ్ళు ఉన్న శారీ. ఇది చూడండి, మళ్ళీ బ్లౌజ్ కూడా చూసేద్దాం.
ఎస్, దీని బ్లౌజ్ చూసినట్టయితే అటువైపు ఉంటుంది అక్క.
ఓకే, బ్లౌజ్ చూపిస్తాను చూడండి.
బ్లౌజ్ చిన్న ఫ్లవర్ కాంబినేషన్ లో మనకి శారీ వచ్చేసి బిగ్ ఫ్లవర్ కాంబినేషన్ లో వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి స్మాల్ కాంబినేషన్ లో వచ్చేసింది.
ఓకే చూడండి, మనకి రెండిట్లా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి అది ఏ క్లాత్ సంబంధించి ₹85 దాని
₹85. దాని రేనియల్, chiffon, marble, weightless, 60 gram, georgette, Zara and digital print, crepe, heavy crepe, Kasturi crepe, total all fabric ఉన్నాయి అక్క.
దీంట్లో అన్నిట్లో వస్తుంది. ఓకే, ఆల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయంటే చూడండి.
జొమాటో
ఓకే, జొమాటో ఫ్యాబ్రిక్ కూడా. మనం నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మనం.
ఇది వచ్చేసి మనకి కలంకారీ టైప్లో మనకి బార్డర్ టైప్లో వచ్చేసింది అక్క. క్యాట్లాగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే
సో అందులో వచ్చేసి ఒక షాంపిల్స్ నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కాన్సెప్ట్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది అక్క.
ఓకే, పింక్ కలర్లో వచ్చేసింది.
అవునక్క, పింక్ కలర్ బార్డర్లో మనకి వచ్చేసింది కాబట్టి బ్లౌజ్ అనేది పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది.
మస్తుంది శారీ మాత్రం, షైనబుల్ షైనబుల్ ఉంది అసలు, మెత్తగా ఉంది.
షైనబుల్ ఉంటుంది శారీ, సూపర్గా ఉంటుంది అక్క. అండ్ ఇంకోటి వచ్చేసి సాటిన్.
నెక్స్ట్ సాట్
సాటిన్ మనకి ఇంకా వద్దు అనాల్సింది, కానీ ఇప్పుడు మళ్ళీ రన్నింగ్లోకి వచ్చేసింది విత్ డిజిటల్ కాంబినేషన్లో. మనకి పళ్ళు చూసినట్టయితే ప్లెయిన్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అక్క, చాలా లైట్ వెయిట్, smoothie
కానీ ఎంత లైట్ వెయిట్ ఉంది అసలుకి, చాలా స్మూతీగా అసలు నిజం చెప్పాలంటే చాలా స్మూత్ లెవెల్లాగా ఉంది అసలు ఇదైతే మనకు.
అండ్ పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, ఇందులో డార్క్ షేడ్లో ఉన్నాయి అండ్ లైట్ షేడ్లో కూడా ఉన్నాయి అక్క.
ఓకే, దీని బ్లౌజ్ వచ్చేసి బాగుంది డిజైన్.
మనకి బ్లౌజ్ డిజిటల్ లుక్లో వచ్చేసింది అక్క.
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయి మినిమం?
ఇందులో డిజైన్స్ ఇంకా చెప్పనవసరం లేదు, 1000 ఎబోనే ఉన్నాయి మనకి, గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఒక్కసారి మన కెమెరా అటు సైడ్ కనుక చూసినట్టయితే గుట్టలు గుట్టలుగా పడి ఉంటాయి చూడండి. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రమే
ఓకే, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనం చూసేద్దాం. ఇది ఏ క్లాత్
అక్క. ఇది వచ్చేసి జొమాటో ఫ్యాబ్రిక్ అక్క.
ఓకే, జొమాటో ఫ్యాబ్రిక్.
మనకి శారీలో చూసినట్టయితే చిన్న చిన్న థ్రెడ్ వీవింగ్ తోటి ఉంటాయి చూడక్క, లైన్స్ ఉంటాయి.
అవును, ఓకే,
ఇది దీన్ని జొమాటో అంటారు. ఇది వచ్చేసి ఓన్లీ 220 రూపీస్ అక్క, 20 రూపీస్.
220, 220 రూపాయలు మాత్రమే.
ఎస్ అక్క.
చూడు.
కానీ క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది. ఇందులో కూడా తక్కువ క్వాలిటీలో ఉంది, 180లో ఉంది. అది రెండు క్వాలిటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, దీంట్లో తక్కువ క్వాలిటీలో కూడా అంటే మనకు 180 రూపాయలలో ఉందండి. చూడండి, వారే వా, ఎంత బాగుంది.
క్లాత్ని బట్టి ఉంటుంది అక్క ఏదైనా రేటు. మన దగ్గర ఇంకా చెప్పాను కదా 85 రూపీస్ నుంచి ఉన్నాయని చెప్పాను కదా.
85 నుంచి ఇంక మీరు లాస్ట్ రేట్ ఎంత వరకు ఉంటుంది అంటారు?
లాస్ట్ రేట్ వచ్చేసి మనకి ప్రింట్లో వచ్చేసి 500 వరకు ఉన్నాయి అక్క ప్రింట్లో.
ఓకే ఓకే
అండ్ పట్టు, ఫ్యాన్సీ టోటల్ అన్నీ కలిపితే 5000 ఎబో.
ఓకే, 5000 పైన ఉన్నాయి అన్ని ఫ్యాన్సీ పట్టు క్యాట్లాగ్ వచ్చాయి ఓకే, నెక్స్ట్ 180 వెయిట్లెస్లో 180 ఎంత బాగుంది కదా
ఎస్ అక్క, పట్టు మొత్తం టోటల్. ఇది వచ్చేసి 180 రూపీస్ శారీస్ అక్క. ఇవి వెయిట్లెస్ 180. క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంటుంది అక్క.
చూడండి. క్లాత్ కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ మీద మనకు ఎంత సూపర్ ఉంది చూడండి. డిజైన్ కూడా వచ్చేసింది. ఇది మనకు దీంట్లో డిజైన్స్ ఉన్నాయా ఈ క్లాత్కి సంబంధించి?
చాలా మోర్ డిజైన్స్ ఉన్నాయి అక్క, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే, మోర్ డిజైన్
వాళ్ళు ఖాళీ టైం తీసుకొని వీడియో కాల్ చేశారంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
చాలు మీకు పండగే పండగ చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేదా.
ఇది వచ్చేసి జారా ఫ్యాబ్రిక్లో అక్క.
ఓకే, జారా ఫ్యాబ్రిక్.
ఎస్ అక్క, 220. ఇది వచ్చేసి జారా.
ఓకే, 220 రూపాయలు చూడండి.
అవునక్క, జార్జెట్లో వచ్చేసి మనకి 200 నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ జారా ఫ్యాబ్రిక్లో వచ్చేసి 220 నుంచి ఉంటుంది.
ఇది మనకు ఇది జారా ఫ్యాబ్రిక్ బాగా, ఇది వైట్ లెస్ కన్నా చాలా స్మూత్గా ఉంది కదా.
అవునక్క, చాలా స్మూత్గా ఉంటుంది చూడండి, పట్టుకుంటేనే జారిపోతుంది, అందుకనే జారా ఫ్యాబ్రిక్ అనే వచ్చింది దీనికి.
నిజంగా ఇది వైట్ లెస్ కన్నా జారిపోతుంది అసలుకి. నిజంగా ఎంత ఒరిజినల్ ఉండొచ్చు ఇది.
అదే అక్క ఒరిజినల్, అందుకే 220 అని చెప్పాను కదా.
₹220 అంటే చూడండి. కానీ మీరు బాక్స్ పెట్టి అమ్మితే కానీ ఇది మాత్రం ఖచ్చితంగా 550
డబల్ ప్రాఫిట్ వస్తుంది, డబల్ ప్రాఫిట్ వస్తుంది.
పక్కా.
అండ్ ఇక్కడికంటే హైదరాబాద్లో రేట్లు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఫ్యాబ్రిక్ని బట్టి రేట్ ఉంటుంది అక్క ఏదైనా కూడా. ఇక్కడ మన సూరత్లో ఫ్యాబ్రిక్ తయారవుతుంది, సో ఇక్కడికంటే తక్కువ మనకి హైదరాబాద్లో దొరుకుతుంది అని అంటున్నారు, కానీ అది ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ చేస్తారు.
అది ఎట్లా దొరుకుతుంది చెప్పండి. అది ఎట్లా దొరుకుతుంది చెప్పండి ఫస్ట్. తయారు చేసే కొన్ని నీకు అంత తక్కువ రేట్ అంటే ఆడ లెంత్ అన్నా తక్కువ ఉండాలా, క్వాలిటీ అన్నా తక్కువ ఉండాలా, లేకపోతే బార్డర్ అన్నా తక్కువ ఉండాలా, ఏదో ఒకటి లేకపోతే ఎట్లా తక్కువ పడుతుంది చెప్పండి మీరు. నెక్స్ట్ వచ్చేసి చూడండి.
ఇది వచ్చేసి మనకి సాఫ్టీలోనే అక్క, సాఫ్టీలోనే జరీ వీవింగ్ ఉంటుంది మనకి, వీవింగ్ ఉంటుంది శారీలో కంప్లీట్.
ఓకే, సాఫ్టీలోనే. ఓకే, జెరీ వీవింగ్ ఉంది చూడండి మనకు, కాపర్ వీవింగ్. అబ్బా,
కాపర్ వీవింగ్ ఉంది, గోల్డెన్ ఉంది, సిల్వర్ ఉంది అక్క. ఇందులో 3 బేసిక్లో ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇది వచ్చేసి స్మాల్ డిజైన్లో మనకి పళ్ళు చూసినట్టయితే మరూన్ కాంబినేషన్లో ఫ్లవర్ కచప్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది అక్క.
ఓకే ఓకే, చూడండి మనకు ఫ్లవర్ ప్యాటర్న్ చిన్నది కావాలనుకున్న వాళ్ళకి కూడా చిన్నది.
చిన్న డిజైన్ ఇష్టపడుతున్నారు కదా, సో వాళ్ళ
ఇది మాత్రం ఇది మస్తు క్లాత్. ఇది ఏ క్లాత్ అసలుకి? జకార్డ్ లోనే డిఫరెంట్ డిఫరెంట్
జకాట్లో ఉన్నాయి అక్క. డిఫరెంట్ డిజిటల్ లుక్లో జకాట్ వచ్చేసింది శారీ మొత్తం. అండ్ బార్డర్ వచ్చేసి సాటిన్ వచ్చేసింది మనకి.
నిజంటే ఇది మనకు ఇప్పుడు లాంచ్ అయిన కొత్త ఇది క్లాత్ వచ్చేసి చూడండి.
ఎస్ అక్క, బల్క్లో ఆర్డర్ వచ్చేసింది. ఇదైతే మాకు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా ఆర్డర్స్ తీసుకున్నాను నేను ఈ శారీస్లలో.
ఓకే, బల్క్ లో ఆర్డర్ వచ్చేసిందంట చూడండి.
అవునక్క,
ఈ రోజే లాంచ్ అయింది, ఈ రోజే బల్క్ లో వచ్చేసినాయంటే మీరు తొందరపడండి, మీ ఇంటికి వచ్చేసాయి ఇవాళ. ఓ ఇంకా వెరైటీస్ వస్తున్నాయి దీంట్లో అసలుకి.
ఫుల్ అంటే ఫుల్ వచ్చేసిన, ఇంకా వాళ్ళు చూడడమే ఆలస్యం అక్క. ఇప్పుడు వచ్చేసి మనకి ప్లెయిన్ శారీస్ మీద వర్క్ బ్లౌజెస్ అయితే చాలా మాకు రిక్వైర్మెంట్ వచ్చేసింది.
ఓకే
సో అందులో నేను కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను అక్క.
ఓకే
ఇందులో వచ్చేసి మనకి 300 నుంచి స్టార్టింగ్ రేట్ అక్క.
ఓకే, 300 రూపాయల నుంచి అంటే చూడండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి 300 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి శారీ అక్క, మనకి సాటిన్ వచ్చేస్తుంది, మధ్యలో మనకి జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే
అండ్ బ్లౌజ్ చూసినట్టయితే కట్ వర్క్ లో వచ్చేసింది అక్క, sequence work.
okay okay
And total pic చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది మనకి.
ఓకే, 300 రూపాయలు అంటే చూడండి తక్కువ రేట్లోనే ఉన్నాయి.
300 నుంచి స్టార్టింగ్ ఉంటుంది అక్క. అవునక్క. ఇంకొకటి వచ్చేసి మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో కాకుండా ఇలా జరీ వీవింగ్ లో శారీ మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది అక్క.
ఓకే,
అండ్ బ్లౌజ్ చూసినట్టయితే డిఫరెంట్ లుకింగ్ లో మనకి సీక్వెన్సీ అండ్ డైమండ్ షేప్ లో వచ్చేసింది, cut work border, embroidery super గా ఉంటుంది.
బాబా బాబా బాబా,
ఇది మీషో ఇప్పుడు రీల్స్లల్లా ఇన్స్టాగ్రామ్ లోనైతే చాలా సూపర్ గా సేల్ అవుతున్న ఐటమ్ ఇది.
అవునవును.
సో ఇంకొకటి వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అక్క, డిజిటల్ జార్జెట్ లోనే మనకి సాటిన్ డిజైన్ అయితే మిడిల్స్ లో చిన్న సాటిన్ వచ్చేసింది అండ్ విత్ పైపింగ్ వచ్చేసింది.
ఓకే,
ఇంకా బ్లౌజ్ చూసినట్టయితే సీక్వెన్సీ వర్క్ లో కట్ వర్క్ బార్డర్ లో వచ్చేసింది అక్క. సూపర్ గా ఉంటుంది శారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. అండ్ టోటల్ లుకింగ్ చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది మనకి శారీ.
అబ్బా బాబా, ఓకే చూడండి టోటల్ లుకింగ్ మీరు చూడొచ్చు.
ఇంకొకటి వచ్చేసి క్రేప్.
క్రేప్.
అవునక్క, టోటల్ ఆల్ ఫ్యాబ్రిక్లలో తీసుకొచ్చాము ఈ సారీ మేము వచ్చేసి. ఇది క్రేప్ డిజిటల్లో మనకి పళ్ళుకి ప్రతి ఒక్కదానికి టజిల్స్ కూడా ఉంటాయి అక్క.
ఓకే. ఓ క్రేప్. అబ్బా ఎంత బాగుంది క్లాత్.
షైనింగ్ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, టచ్ చేసి చూడక్క.
మనమైతే పట్టుకుంటే వదలమదైతే నిజం.
సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరింగ్ విత్ మోతీ వర్క్ అనేది వచ్చేసింది జరీ వీవింగ్తో.
Okay okay
so total looking చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఎవ్వి తీసుకున్న సెట్ వైజ్ తీసుకోవాలి, 4 పీస్ సెట్ వస్తుంది.
okay
daily యూజ్లో అయితే 12 పీస్ సెట్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. 12 పీస్లలో 3 డిజైన్స్ మిక్స్ వస్తాయి మనకి.
ఓకే. మళ్ళీ 3 డిజైన్స్, ఒకటే డిజైన్ అయితే కాదు.
ఎస్ అక్క, ఒకే డిజైన్ అయితే కాదు, ఎందుకంటే సేలింగ్కి వాళ్ళకు కూడా కష్టం కాకుండా 3 డిజైన్స్ వస్తాయి, 12 పీస్ వస్తాయి, 12 కలర్స్ వస్తాయి.
ఓకే, ఏం ఆలోచించదండి ఫ్రెండ్స్, నేను చెప్తున్నా కదా, కళ్ళు మూసుకుని ఆర్డర్ చేయవచ్చు మీరైతే.
ఇంకా
రాజేశ్వరి మన దగ్గర ఉన్నంత వరకే. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దా.
ఇది వచ్చేసి మనకి షిబోరి టైప్లో ఒక పళ్ళు డిజైన్స్ అయితే టజిల్స్ ఈ విధంగా ఉంటాయి.
ఓకే,
అండ్ బ్లౌజ్ చూసినట్టయితే గోల్డ్ షైనింగ్లో లీవ్స్ టైప్లో చూడొచ్చు అక్క.
ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లో అక్క.
జార్జెట్ లో మంచి మంచి ఉంది, లైట్ వెయిట్ ఉంది బాగా.
అవునక్క, జార్జెట్లో లైట్ వెయిట్ ఉంటుంది. అన్ని వెయిట్లెస్ శారీస్ అక్క. ఇందులో వెయిట్ ఉన్న శారీస్ అయితే నేను తీసుకురాలేదు.
Okay,
Total washable item.
కానీ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. బెంగళూరు సిల్క్ లో వచ్చింది ఇదైతే మనకు.
Yes ma'am, yes అక్క.
నెక్స్ట్ మళ్ళీ చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు రన్నింగ్లో జొమాటో వచ్చేసింది కదా అక్క. జొమాటో ఫ్యాబ్రిక్లోనే విత్ సిక్వెన్సీ వర్క్ బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అక్క. ఇది వచ్చేసి మనకి శారీ విత్ జరీ బార్డర్తో, అంటే కట్ వర్క్ బార్డర్లో వచ్చేసాయి, ఇలా సీక్వెన్స్లో కూడా వచ్చేసాయి అక్క.
ఓకే
నేను వచ్చేసి సిరోస్కి వర్క్లో టైప్ చేయించాను. ఇది తయారు చేయించిన శారీ.
ఓకే,
అండ్ మనకి బార్డర్ అండ్ పళ్ళు
ఇది గ్రాండ్ లుక్ శారీ అసలుకి సూపర్.
మస్తు గ్రాండ్గా ఉంటుంది అక్క. చూస్తే ఇది చూస్తే ఎలా ఉంది కానీ బై చేసుకుంటే మాత్రం చాలా సూపర్గా హెవీ లుకింగ్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. ఇంకోటి క్యాట్లాగ్ శారీ.
ఇది వచ్చేసి డిజిటల్ శారీస్, ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అంత స్మూత్గా ఉంది. ఎంత బాగుంది చూడక్క, డిజిటల్ లుకింగ్ లో ఉంటుంది.
అవును, చాలా మెత్తగా.
అండ్ బార్డర్ అయితే చాలా డిఫరెంట్ లుకింగ్ లో ఉంటుంది. ఈ విధంగా మనకి బార్డర్ కి సీక్వెన్సీ వచ్చింది, థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది.
ఓకే
బ్లౌజ్ మాత్రం మనకి డిజిటల్ లుకింగ్ లో వస్తుంది అక్క, కంప్లీట్ డిజిటల్ లుకింగ్ లో ఉంటుంది. ఆపోజిట్ లోనే చిన్న చిన్న ఫ్లవర్స్, చాలా స్మూత్ గా ఉంది చూడక్క, పట్టుకుంటే జారిపోతుంది, అంత బాగుంటది శారీ.
ఓకే, అబ్బా బాబా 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 బాబా. చూడండి మనకు ఎంత సూపర్ ఉన్నాయో మీరు చూడొచ్చు.
ఇది వచ్చేసి
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇంకొకటి వచ్చేసి ఉప్పాడ పట్టులో అక్క.
ఉప్పాడ పట్టు
అవునక్క, ఉప్పాడ పట్టు. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది వర్క్ లో వస్తుంది అక్క.
వర్క్ ఇప్పుడు చూడాల్సిందే మనం ఇక.
అవునక్క, కంప్లీట్. నేను ఇంకా దీని బ్లౌజ్ కూడా లోపలే ఉంది, నేను చూపిస్తాను చూడక్క.
ఓకే, చూద్దాం మనము. వర్క్ బ్లౌజ్ వచ్చిందండి అండి దీనికి ఉప్పాడ పట్టుకి.
చూడండి వర్క్ బ్లౌజ్
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వావ్, ఎంత బాగుంది.
స్మూత్ గా ఉంటుంది. మళ్ళీ రాసిల్కి ఇది కాకుండా మనకి బ్లౌజ్ కూడా చాలా స్మూత్నెస్ గా ఉంటుంది అక్క.
సాటిన్ క్లాత్ వచ్చింది.
ఎస్ అక్క, చాలా రిచ్ లుకింగ్ ఉంటుంది శారీ కూడా మనకి బై చేసుకుంటే. ఉప్పాడ పట్టులో ఇప్పుడు కొత్తగా వచ్చిన ఐటమ్ అక్క.
ఓకే,
కంప్లీట్ షైనింగ్ ఉంటుంది శారీ కూడా మనకి. ఇందులో వచ్చేసి డిజైన్స్ అయితే మోర్ డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ నేను శాంపిల్స్ మాత్రం ఒక 2 డిజైన్స్ అయితే చూపిస్తున్నాను అక్క.
మీరు చూస్తున్నారు కదా ఈ ఫ్లవర్స్ కూడా దీనికి ఎంతో ఎంబ్రాయిడింగ్ సూపర్ ఉన్నాయి అసలు.
ఎంబ్రాయిడరీ.
దీంట్లో వచ్చేసి
ఇంకొకటి వచ్చేసి చిన్న ఫ్లవర్ డిజైన్లు, అంటే ఎక్కువ సింగిల్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే,
దీనికి పళ్ళు చూసినట్టయితే Work blouse అక్క, టజిల్స్ ఈ విధంగా ఉంటాయి మనకి పళ్ళుకి.
దీంట్లో కూడా మనకు same to same. Okay ఓకే, పళ్ళుకొచ్చి మల్టీ కలర్ లో వచ్చినందుకు సూపర్ గా ఉన్నాయి. 2 కలర్స్ తో షేడింగ్ తో వచ్చినందుకు
చాలా ఫ్యాన్సీగా యూత్ వాళ్ళకైనా మనకి ఏజ్డ్ పర్సన్ ఎవరైనా మస్తు ఉంటాయి అక్క ఈ శారీస్ బై చేసుకుంటే
ఎవరికైనా అవుతుంది ఇదైతే. అంత ఆ వన్ మ్యాన్ అని చెప్పాలి. ఇదైతే యంగర్స్ నుంచి ఓల్డర్స్ వరకు మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ అక్క. మన దగ్గర ఇవే కాకుండా క్యాట్లాగ్ ఐటమ్ 4 4 ఇప్పుడు సెట్ 4 4 తీసుకున్నాము. ఎందులోనైనా 4 ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో 6 ఉంటుంది.
ఓకే
ఇప్పుడైతే ఇవి చాలా రన్నింగ్ లో ఉన్నాయి. Cut work border mirror work తో వచ్చేసింది అక్క. ఇది
ఓకే, మనం ఓపెన్ చేద్దాం. మనం అంతవరకు ఆమె కలర్స్ వేసుకుంటే నీకు ఓపెన్ అంతట్లోపు నేను ఓపెన్ చేస్తా.
నేను కలర్ చార్ట్ వేస్తాను అక్క. నేను
మనం చూడాలి. ఇంక ఇప్పుడు కొత్తది వచ్చిందంటే మనం చూడాలి అంతే. అది అది ఏమన్నా కానీ. అబ్బాబాబాబాబా ఏముంది రాజేశ్వర్ గారు.
టోటల్ ఇవి ఈ విధంగా కలర్ చార్ట్ ఉంటుంది అక్క. ఇది వచ్చేసి 6 పీస్ కలర్ చార్ట్ అన్నట్టు మనకి బ్యాక్ ప్యాకింగ్ లో వస్తాయి ఇవి శారీస్.
ఓకే ఓకే, చూడండి మనకి.
శారీ చూడక్క, చిన్న ఫ్లవర్ కాన్సెప్ట్ లో మనకి కట్ వర్క్ బార్డర్ లో మిర్రర్ వర్క్ వచ్చేసింది, కంప్లీట్ మిర్రర్ వర్క్ లో వచ్చేసింది. అండ్ శారీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది అక్క.
చూడండి మనకు ఇది కూడా చూడొచ్చు మీరు ఎంత సూపర్ ఉందో. కట్ బార్డర్ తో మనకు ఇదే క్లాత్ చాలా స్మూత్ గా ఉంది, ఒరిజినల్ గా ఉంది అసలు.
ఇవన్నీ అన్ని ప్రీమియం కలెక్షన్ అక్క,
ఇదైతే మీకు ఎంత, ఇది క్యాట్లాగ్ బాక్స్ వచ్చిందంటే మాత్రం 800 900.
బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది.
చూడండి
అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 350 నుంచి స్టార్టింగ్.
అంతే, 350 రూపాయలు అంటే చూడండి.
అవునక్క, అవునా.
ఇది ఇంత మంచి జబర్దస్త్ క్లాత్ 350 రూపాయలే మీ గురించి. చూడండి మళ్ళీ మస్తున్నాయి అబ్బా. ఈ క్లాత్ మాత్రం చాలా ఈడ కూడా కొన్ని ఉన్నాయి. మనం మా అమ్మకి అప్పచెప్దాం మళ్ళా, మన పక్కన పెట్టిండ్రు వాళ్ళు.
ఇవి వచ్చేసి కట్ వర్క్ బార్డర్ లో అక్క. ఇప్పుడు జిమ్మిచు ఫ్యాబ్రిక్ లో అయితే చాలా రన్నింగ్ లో ఉన్నాయి. ఇవి పార్టీ వేర్ కలెక్షన్ అన్నట్టు మనకి కట్ వర్క్ బార్డర్ లో సీక్వెన్సీ తోటి వచ్చేసింది. కంప్లీట్ బాలీవుడ్ ప్యాటర్న్ ఇది.
ఓకే ఓకే, బాలీవుడ్ ప్యాటర్న్ లో కట్ బార్డర్ అంటే ఇదైతే.
కట్ బార్డర్ సీక్వెన్సీ వర్క్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే మనకి వర్క్ బ్లౌజ్ అనేది వచ్చేసింది అక్క.
ఓకే, బెంగళూరు బ్లౌజ్ కదే, సిల్క్.
ఈ బెంగళూరు సిల్క్ లో మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేసింది శారీ కాంబినేషన్ లో.
ఓకే,
అండ్ ఇంకా వెరైటీస్ చూపించాలి అంటే ఇంకా జిమ్మిచులోకి వెళ్ళిపోదాము అంటే జిమ్మిచులోకి కూడా చూపిస్తాను అక్క.
ఇది జిమ్మిచూనేనా?
ఇది జిమ్మిచు ఫ్యాబ్రిక్ లోనే కట్ వర్క్ బార్డర్ వచ్చింది విత్ డైమండ్స్ తో.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అంటే. ఓకే, కొత్త మోడల్ అప్డేట్
ఎస్ అక్క, ఇవన్నీ లేటెస్ట్ ప్రీమియం కలెక్షన్, కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చాను అక్క ఇందులో.
అప్డేట్ అప్డేట్. ఇక ఇప్పుడు దాంట్లో మనకు జిమ్మిచూలో మనకు అప్డేట్ కలెక్షన్ అంటే చూడండి. ఇదైతే మనకు చూడండి, నా దగ్గర ఇంకొకటి కూడా ఉంది జిమ్మిచూలోనే.
ఇది కూడా జిమ్మిచ్చి అక్క, కట్ వర్క్ బార్డర్. ఇంత ముందు నేను చూపించిందేమో కాపర్ బేసిక్ లో చూపించాను, ఇది వచ్చేసి
ఇది ఎంత బాగుంది అబ్బా అబ్బా
గోల్డెన్ బేసిక్ లో. పళ్ళు చూసినట్టయితే రిచ్ లుకింగ్ ఉంటుంది, పార్టీ వేర్ కలెక్షన్ అక్క. చూడక్క పళ్ళు
అబ్బా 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 అబ్బా. జిమ్మిచూలోనే ఇది అంటే చూడండి ఫ్రెండ్స్, అసలుకి దీని బార్డర్ చూడాలి కానీ మస్తు ఉంది అసలుకి. చూడండి మరి ఇదో బార్డర్ చూడండి.
ఫినిషింగ్ కూడా చాలా సూపర్ గా ఉంటది అక్క. కట్ వర్క్ స్టోన్స్ అనేది ఊడిపోతాయి అన్న నమ్మకం మనకి డౌట్ రాకుండా ఫినిషింగ్ వెనక సైడ్ కూడా మనకి ఫినిషింగ్ బ్లాక్ కలర్ తో ఇచ్చేసారు.
ఓకే ఓకే,
మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కంప్లీట్ వాషబుల్ శారీస్ ఇవైతే.
అబ్బా మస్తు ఉంది అసలుకి. తర్వాత ఇంకొక క్లాత్ ఏదో కొత్తగా వచ్చింది మనము. ఇది ఏ క్లాత్ ఇది అసలుకి?
ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ లోనే అక్క.
కాటన్.
కాటన్ అవునక్క, చాలా స్మూత్ గా ఉంటది. కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది మనకి.
ఇది చూడండి సమోసా బార్డర్.
సమోసా బార్డర్ లో బాందిని టైప్ లో వచ్చేసింది. ఇంకా దీని బ్లౌజ్ చూస్తే వావ్ అనాల్సిందే.
దీని బ్లౌజ్ మొత్తం డిజైన్ వచ్చింది అసలుకి.
సీక్వెన్సీ డిజైన్. ఇంకా దీని రేట్ చెప్పారంటే ఇంకా అమ్మో అంటారక్క.
అబ్బా 500
500 కాదక్క, జస్ట్ 310 రూపాయలు మాత్రమే.
చూడు, 310 రూపాయలు. ఎంత బాగుంది అసలు, ఇంత మెత్తుంది.
చాలా స్మూత్గా ఉంటుంది.
బాబా నిజంగా అంటే 300 500 అని నేనంటే మినిమం నేనైతే అనుకున్నా 480 500 ఉండొచ్చు అని, బట్ 310 రూపాయలు మాత్రమే ఉంటాయి.
మీరే టచ్ చేసి చెప్పాలి అక్క. ఇంకా ఇందులో కూడా ఏదైనా 4 4 సెట్.
ఇప్పుడు చూడండి జిమిచూ, వావ్.
ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను టోటల్ జిమ్మిచూ చూపిస్తున్నాను. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్, చాలా రన్నింగ్లో ఉన్న ఐటమ్.
ఓకే చూడండి, ట్రెండింగ్లో రన్నింగ్లో ఉన్న ఐటమ్ ఇప్పుడు చూడండి. కట్ బార్డర్ మంచిగా చూడండి, మంచిగా చూడండి మీరు కట్ బార్డర్, మీరు చూడండి కట్ బార్డర్ చూడొచ్చు ఎంత సూపర్ ఉందనో.
కట్ బార్డర్ విత్ డైమండ్స్తో వచ్చేసింది. అండ్ సింపుల్గా ఉంటుంది అక్క, చాలా వెయిట్లెస్ ఉంటుంది.
ఓకే, దీని బ్లౌజ్ చూసేద్దాం మాకు.
ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్లోనే ఇచ్చేసారు అక్క.
ఓకే, మనకు ఎక్కడ ఇక్కడ కదా బ్లౌజ్ ఇదేనా?
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. ఇదే అక్క బ్లౌజ్. అవునక్క, సింపుల్ లుకింగ్లో వచ్చేసింది మనకి.
ఓకే, హ్యాండ్స్కి బ్యాక్ నెక్ ఒకటి ఇట్లా వచ్చింది బార్డర్
అవునక్క, ఎందుకంటే చాలా వరకు యూత్ ఏం చేస్తున్నారంటే దీనికి రెడీమేడ్ బ్లౌజ్ వేసి చాలా లుకింగ్ అనేది డిఫరెంట్గా చేస్తున్నారు. సో అందుకని రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు అన్నట్టు.
చూడండి మనకి. బావ, ఇది ఇప్పుడు వరకు నేను ఎప్పుడు చూడలేదు అసలుకి.
వర్క్ ఇప్పుడు నేను చెప్పాను కదా అక్క, అన్ని లేటెస్ట్ కలెక్షన్, న్యూ కలెక్షన్స్ అని చెప్పాను కదా.
నేను జిమిచూ చూసిన దాంట్లో డిజైన్ కొత్తది, బట్ ఇదే చూసలే నేను, ఈ క్లాత్ చూడలే, ఈ డిజైన్ చూడలేదు అసలు.
డిజిటల్లో కంప్లీట్ డిజిటల్ లుకింగ్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది,
వారే వా, నేను ఇప్పుడు వరకు చూడని శారీ ఇది మాత్రం నేను చెప్తున్నా.
చాలా వెయిట్లెస్ ఉంటుంది అక్క.
ఇది కాదు, ఇది ఎంత విరిసిపోతుంది అసలు శారీ కూడా మనకు.
3 డిజైన్స్లో ఉంటుంది.
అవును,
కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బిగ్ కేరీ బ్యాగ్ కేరీలో వచ్చేసింది.
పెద్దది ఇది.
మిడిల్లో ఫ్లవర్ కాన్సెప్ట్లో వచ్చేసింది. అండ్ పై బార్డర్ చూసినట్టయితే చిన్న కేరీ డిజైన్లో వచ్చేసింది మనకి కచ్చప్ అనేది.
దీని బ్లౌజ్ ఎలా ఉందో మనం చూద్దాం. చూడండి
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పల్ స్కై బ్లూ కలర్లో ఇచ్చారక్క.
ఎక్కడ. ఓకే, బాగుంది. ఇది కూడా మనకు బెంగళూరు కాటన్లోనే వచ్చేసింది, బాగుంది.
అవునక్క,
మీకు మాత్రం ఇది నెంబర్ 1 అబ్బా, పెట్టుకుంటే పైసలే దీంట్లోకి మాత్రం. మళ్ళీ జిమిచూలు వచ్చేసింది చూడండి.
జిమ్మిచూ ఇక నుంచి అన్ని జిమ్మిచూ జిమ్మిచూ వస్తాయక్క.
ఓకే, జిమిచూ మళ్ళీ జిమిచూలో మళ్ళీ చూడండి, జిమిచూలో మీకు అప్డేట్లో ఇది.
జిమ్మిచూలో ఇది సీక్వెన్సీ వర్క్. దీని కాస్ట్
మళ్ళీ దీని కాస్ట్ వచ్చేసి చెప్పండి, మేము వింటాం.
జిమ్మిచూలో స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి 330 నుంచి స్టార్టింగ్.
ఓకే, 330 రూపాయల నుంచి అంటే చూడండి,
ఎస్ అక్క, ఇది వచ్చేసి 330. ఎస్ అక్క,
330 రూపాయలకేనంట మనకి ఈ చీర. ఇంత వర్క్ ఉన్న చీర 330 రూపాయలేనా?
ఎస్ అక్క, స్టార్టింగ్ నుంచి చెప్పాను కదా నేను, అందుకనే జిమ్మిచూలో చాలా ఉన్నాయి అక్క. జిమ్మిచూ అని చెప్పి సేల్ చేస్తున్నారు కదా, తక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ అంటున్నారు కదా, అందుకని తక్కువ కాస్ట్ చూపిస్తున్నాను, ఎక్కువ కాస్ట్ చూపిస్తున్నాను, మిడిల్ కాస్ట్ చూపిస్తున్నాను నేను.
అవునవును చూడండి, మీరు లో చూడొచ్చు, మీడియం చూడొచ్చు, హై చూడొచ్చు. ఎంత బాగున్నాయి శారీస్, ఒక్కదాని నుంచి ఒకటి సూపర్ ఉండే అసలుకి.
ఇది కూడా జిమ్మిచూలోనే.
జిమిచూలోనే ఇది ఒకటి చూడండి.
అవునక్క, థ్రెడ్ వీవింగ్ తోటి మనకి.
సిరస్కి డైమండ్ బార్డర్, సెంటర్ వచ్చి ఫ్లవర్ ప్యాటర్న్ సూపర్గా ఉంది అసలుకి. ఫ్లవర్ ప్యాటర్న్ మాత్రం సూపర్గా ఉంది.
అండ్ పళ్ళుకి టజిల్స్,
ఓ పళ్ళుకి వచ్చేసి టాసిల్స్.
పళ్ళుకి టజిల్స్.
చూడండి, మస్తు మస్తుగా ఉంది మనకి రాజేష్ గారు ఈ సారీ మాత్రం ధమాల్ డబల్ మైండ్ బ్లాక్ అయ్యే శారీస్ పట్టుకొచ్చాను. ఇంకా బ్లౌజెస్ అవల్ల మీరు చూసుకోండి, ఇంకా టైం చాలా లెంత్ పెరిగిపోతుందని నేను టక్కటక్క చూపిస్తాను.
ఇది వచ్చేసి మనకి జిమ్మిచూలోనే సిల్వర్తో, సిల్వర్ బేసిక్లో మనకి టోటల్ గోల్డే కాకుండా సిల్వర్ కాకుండా కాపర్ బేసిక్లో కూడా ఉన్నాయి అక్క మనకి.
జిమిచు ఎంత బాగుంది అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. ఓకే, గోల్డే కాకుండా సిల్వర్ బేసిక్ తో కూడా.
ఎస్ అక్క, దీన్ని గమనించినట్టయితే మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడొచ్చు.
ఓకే చూడండి, మనకు వర్క్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా
వర్క్ బ్లౌజ్ మనకి బ్లౌజ్ మీద వర్క్ అనేది వచ్చేసింది. ఎందుకంటే ఈ శారీ మీద మనకి వైట్ కాంబినేషన్లో వర్క్ వచ్చేసింది కాబట్టి దీని కాంబినేషన్లో మనకి బ్లౌజ్కి వర్క్ అనేది ఇచ్చారు.
చూడండి, జిమిచూ అప్డేట్ శారీస్ ఇవాళ మనకు జిమిచూలు ఇప్పుడు తక్కువ బడ్జెట్ లో మీరు చూసింటారు, బట్ ఇవి అప్డేట్ శారీస్ మళ్ళీ తక్కువ బడ్జెట్ మళ్ళీ అప్డేట్ శారీస్.
ఎక్కువ లాభం పొందొచ్చు ఈ శారీస్లలో.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తాం.
Jimmy Choo with hand work Moti cut work బార్డర్లో వచ్చి ఇందులో లైట్ షేడ్లో ఉందక్క, పెస్టల్ షేడ్లో ఉంది, డార్క్ షేడ్లో ఉన్నాయి.
అబ్బాబాబాబాబా చూడండి మీరు ఎంత సూపర్ ఉన్నాయో మీరు చూడొచ్చు. అసలుకి సూపర్గా ఉంది. బార్డర్ కూడా మనకు చాలా చాలా
ఇవి అయితే చాలా రన్నింగ్లో ఉన్నాయి అక్క. మనకి రీల్స్లో ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా అంటే చాలా సేల్ అవుతున్నాయి ఈ శారీస్.
చూడండి మనకి చాలా బాగుంది. మళ్ళీ దీంట్లో మళ్ళీ నెక్స్ట్ జిమిచూ, ఇది కొంచెం మెత్తగా ఉంది కదా జిమిచూ.
జిమ్మిచూలోనే హెవీ క్వాలిటీ అన్నట్టు ఇది.
ఓకే, జిమిచూలోనే హెవీ క్వాలిటీ
హెవీ క్వాలిటీ, క్వాలిటీని బట్టి ఉంటుంది కదా అక్క రేటు.
చూడండి. గోల్డ్ అండ్ మనకు బ్లాక్ కాపర్ ఇది.
కాపర్, అవునక్క, copper black gold mixing
Okay okay, copper black gold mixing అంటే ఇదైతే మనకు బాగా భలే ఉందబ్బా.
all over ఉంటుంది అక్క శారీ.
ఏం చీరలు ఉన్నాయి అసలుకి.
ఇంకా జిమ్మిచ్చు,
నా మైండ్ అయితే ఇది ఈరోజు మాత్రం ఏంటంటే మొత్తం నేను కోల్పోతున్నా నేను అని చెప్పాలా. జిమ్మిచూలో మాత్రం మనసు పోతా ఉంది అని చెప్పాలా ఇక.
ఇది వచ్చేసి జిమ్మిచూలోనే sequence work with cut work border.
okay,
చాలా స్మూత్గా ఉంటుంది అక్క క్లాత్ కూడా. ఇట్లా మనకి చూడు, ఇట్లా టచ్ చేసి చూస్తే ఎంత స్మూత్గా ఉందో.
అవును, కానీ అసలు వ్యాపారం పెట్టుకునే తొలకి వల్ల one of the plus point అసలుకి.
ఇంతసేపు చూసిందంతా కొంచెం టఫ్లో ఉంది. అవునక్క.
చాలా చాలా మల్టీ కలర్లో చిమ్కి వచ్చి వల్ల చూడండి మీరు తీస్తుంటే కూడా మీకు అర్థమవుతుంటది అంత షైనబుల్ అంత ఫినిషింగ్ ఉండేది. నెక్స్ట్ పాప
జిమ్మిచూలోనే హ్యాండ్ వర్క్ వచ్చేసింది అండ్ మోతీ వర్క్ వచ్చేసింది విత్ డైమండ్.
డైమండ్ కూడా వచ్చేసింది. దీన్ని చూడండి మళ్ళీ మనకు ఇది ఎలా వచ్చేసింది చూడండి, సూపర్ ఉంది.
అవునక్క చూడండి,
ఇది కూడా కట్ బార్డర్ టైప్లో
కట్ వర్క్ బార్డర్ వస్తుంది, కట్ బార్డర్లో వస్తుంది,
క్లాత్ కూడా మనకు షైనబుల్ బాగా మంచిగా ఉంది అసలు. చూడండి మనకు ప్రతి దానికి బ్లౌజ్కి మాత్రం ఇలా వచ్చేసినట్టు వర్క్ వచ్చేసింది చూడండి.
వర్క్ వస్తుంది అక్క.
మేము చూపించలేదు అంటే జిమిచూ శారీస్. ఇంకా నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసింది మనకి దాంట్లో డిఫరెంట్ కాన్సెప్ట్ ఏమో ఇంతకు ముడుపు చూసింది దాంట్లో.
అవునక్క, ఇది డిఫరెంట్ డిజిటల్లో.
ఓకే
అంతకుముందు చూసిందేమో మనకి మల్టీ షేడ్లో చూసాం, ఇది వచ్చేసి డిజిటల్ లుక్లో. శారీ మొత్తం డిజిటల్ లుకింగ్లో ఉంటుంది. కలర్స్ ఉంటాయి చూడక్క మనకి, మిక్స్డ్ కలర్స్ వస్తాయి.
అవునవునవును, అదే అదే మిక్స్డ్ కలర్స్లో వచ్చింది. ఓకే చూడండి, మనం ఇంతకు ముడుపు చూసినాం ఇదే వెరైటీ, ఇప్పుడు దాంట్లో కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో ఇది వచ్చేసింది మనకు. మళ్ళీ నెక్స్ట్ ఒప్ప
డార్క్ షేడ్
డార్క్ షేడ్లో మనకి.
జిమ్మిచూలో cut work border.
okay Okay, ఏం పండగే పండగ పా. జిమ్మిచూ తీసుకున్న వాళ్ళకి ఈసారి ఇంకా అయ్యో మేము ఇంకా ఇంత అప్డేట్ కాలేదని అనుకుంటారు మీరు. ఖచ్చితంగా ఇదైతే చెప్తా, అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఇది సూపర్ డూపర్ అసలుకి. జిమ్మిచూలో మళ్ళీ ఇంకొకటి కూడా మనకు. ఓకే,
కలర్ కాంబినేషన్ చూసి చెప్పాలక్క ఇంకా నువ్వే.
ఏంది చెప్పేది, మాటలే మాట్లాడుకోలేవు అని చెప్పాలా నేనైతే. అసలు నా నోరే పడిపోతుంది అసలు జిమ్మి.
ఎంబ్రాయిడింగ్ వర్క్ లో జిమ్మిచూలోనే embroidering work with colour combination, multi combination లో వచ్చేసింది.
ఓకే, బార్డర్ కూడా చూడండి, సిరోస్కి బార్డర్ పేస్టల్ కలర్స్ లో వచ్చేసినాయి మనకి.
పేస్టల్ కలర్స్
బాగుంది అసలు. ఏ దానికి ఆ దానికి శారీ కూడా అమ్ముకునే వాళ్ళకి ఇట్లాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్నాయనుకో, ఊకు వచ్చి కస్టమర్ ఇట్లా అడిగిన పనే అయిపోయింది. ఇంకా వాళ్ళ ఫ్లాట్ అయితే రానే నాకు తెలిసి. చూడండి ఒక్కదాని నుంచి ఒకటి ఇంకోటి కూడా చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
జిమ్మిచూలోనే అక్క కట్ వర్క్ బార్డర్ లో మనకి డైమండ్ షేప్ లో వచ్చేసింది ఈ శారీ వచ్చేసి.
ఓకే ఓకే, చూడండి మనకు డైమండ్ షేప్ ఎలా వచ్చేసింది కూడా చూడొచ్చు మీరు, కట్ బార్డర్ వచ్చేసి. కానీ ఒక్కదానికి మించి ఒకటి మీరు ఇట్లా తీసుకొచ్చింది అసలు మీ దాంట్లో పెట్టుబడి ఎంత పెట్టాలబ్బా?
మినిమం బిల్ వచ్చేసి 15,000 to 20,000 తీసుకోవచ్చక్క. ఇంతకుముందేమో శారీలోనే ఓన్లీ అన్నాం, కానీ ఇప్పుడు 20,000 వరకు చేస్తే ఇందులో కుర్తీస్ కూడా మనం తీసుకోవచ్చు. మన దగ్గర saris, kurtis, total all varieties ఉన్నాయి.
Okay, all variety.
2 piece set, 3 piece set, dress material, cash on delivery ఉందాక 30% పే చేయాలి, 70% home delivery.
Cash on delivery ఉందా? Okay, already first అడిగినా మళ్ళీ లాస్ట్ కిందకి అడుగుతున్నాం అంటే కొంతమంది మధ్యలో వచ్చి జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను నేను.
And రీప్లేస్మెంట్ కూడా ఉంది 6 మంత్స్ వరకు. బిల్ అనేది జాగ్రత్తగా పెట్టాల్సి ఉంటుంది.
Okay
saris మాత్రం ఎక్స్చేంజ్ అవుతాయి, మనీ మాత్రం రిఫండ్ అవ్వదు.
okay
and మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏది చూస్తే అది పంపించే బాధ్యత నాది అండి. మీ రాజేశ్వరి ఇక్కడ మీ తెలుగు వాళ్ళ కోసం అయితే నేనున్నాను, మన తెలుగు వాళ్ళ కోసం నేనున్నాను. ఏది చూసినా అది పంపించే బాధ్యత మాత్రం నాది ఉంటుందండి.
okay, thank you so much. ఇలాంటి Mind blowing అయ్యే డిజైన్స్ మళ్ళీ మళ్ళీ మనకు తక్కువ బడ్జెట్లో పట్టుకురావాలి, మన బిజినెస్ గ్రో కావాలని మనం కూడా కోరుకుంటాం కదండి.
Thank you.
Thank you.
ఇవే కాకుండా ఇంకా ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయి అక్క. పట్టులో, సిల్క్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
Okay,
just వాళ్ళు ఒక వీడియో కాల్ చేస్తారంటే నేను చూపిస్తాను. అండ్ వీడియో కాల్ చేయాలి అంటే ఫస్ట్ 1000 టోకెన్ అమౌంట్ చేయాల్సి ఉంటుంది. అది టోటల్ బిల్లో మీకు మైనస్ అవుతుంది.
మీరు నచ్చలేదన్నా కూడా అది రీఫండ్ అవుతుంది, మళ్ళీ చెప్తాను.
ఎందుకంటే టైం పాస్ చేసే వాళ్ళు చాలా మంది ఎక్కువ అవుతున్నారు. సో వాళ్ళ కోసం అని తీసుకునే వాళ్ళు ఎలాగో పే చేస్తారు అన్న ట్రస్ట్తో మేము ఇది ఒక ఆప్షన్ అయితే తీసుకున్నాము.
Okay, thank you so much Rajesh గారు.
Thank you, thank you అక్క.